మొన్నటి వరకు ఎండలతో ఇబ్బందులు పడ్డ పెద్దపల్లి జిల్లా ప్రజలు ఇప్పుడు భారీ గాలులు, వర్షాలతో బెంబేలెత్తిపోతున్నారు. ఎప్పుడు ఏ దిక్కు నుంచి భారీ గాలి వీస్తుందో, గాలికి ఏ ప్రళయం వాటిల్లుతుందోనంటూ భీతిల్లుతున్నారు. తాజాగా కాల్వ శ్రీరాంపూర్, బోదెల మండలాల్లో వీచిన భారీ గాలులకు పలు ప్రాంతాల్లో చెట్లు నేలకొరగ్గా ఆస్తి నష్టం వాటిల్లింది. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో మంగళవారం సాయంత్రం ఈదురుగాలులతో కురిసిన వర్షం బీభత్సం సృష్టించింది. భారీ ఈదురుగాలులతో కురిసిన వర్షానికి రహదారులపై చెట్లు విరిగిపడిపోవడంతో రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. విద్యుత్ వైర్లు పోల్స్ విరిగిపోవడంతో విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. పెగడపల్లి బస్టాండ్ ఆవరణలో రోడ్డుపై నుంచి నీరు వెళ్లడంతో సుల్తానాబాద్ కాల్వ శ్రీరాంపూర్ రాకపోకలు నిలిచిపోయాయి. రోడ్డు చుట్టుపక్కల ఉన్న ఇళ్లలోకి వర్షపు నీరు చేరి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పెగడపల్లి గ్రామానికి చెందిన గరిగంటి సదైకు చెందిన ఆవు పిడుగుపాటుకు మృతి చెందింది. పెగడపల్లి గ్రామానికి చెందిన మేకల్ శంకర్ రేకుల ఇల్లు ఈదురుగాలులకు పూర్తిగా కొట్టుకుపోయాయి. బాధిత కుటుంబాన్ని మాజీ సర్పంచ్ ఆరెల్లి సుజాత రమేష్ పరిశీలించి బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని గుండ్లపల్లి గ్రామంలో మంగళవారం సాయంత్రం ఈదురుగాలులతో కురిసిన వర్షానికి గుండ్లపల్లి గ్రామానికి చెందిన వేర్పుల శ్రీనివాస్ విపరీతమైన గాలితో ఇంటిపై రేకుల షెడ్ లేచి ఇంట్లో ఉన్న నిత్యావసర వస్తువులు వర్షార్పణమయ్యాయి. రేకుల షెడ్ గాలికి 50 మీటర్ల దూరంలో ఎగిరిపడింది. సుమారు 3 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగిందని బాధితులు తెలిపారు. అలాగే పెద్దిరెడ్డి శంకర్ రేకుల షెడ్ గాలికి ఎగిరిపడింది. బాధిత కుటుంబాలను కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు Moola Premsagar Reddy, single window chairman Ala Suman Reddy, మాజీ సర్పంచ్ పుప్పాల శంకర్ పరామర్శించి ఎమ్మెల్యే విద్యను దృష్టి తీసుకెళ్లి ప్రభుత్వం చే నష్టపరిహారం అందించేలా కృషి చేస్తామని, ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తామని వారన్నారు.
ఓదెల మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము సహాయక చర్యలు చేపడతామని చెప్పి సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అధికారులు కూడా నిన్ననే కౌంటింగ్ అయింది కనుక ఈరోజు అందుబాటులో లేరు. రేపు ఉదయాన్నే వస్తారు, పరిశీలన చేస్తారు. కావాల్సినటువంటి ఫొటోస్ కానీ ఆధార్ కార్డు అకౌంట్లు కూడా తీసుకోమని చెప్పి ఇక్కడ మాజీ సర్పంచ్ శంకరన్న గారికి తెలియడం జరిగింది. తప్పకుండా ప్రభుత్వం తరఫున వారికి సహాయకారం అందిస్తామని చెప్పి, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు వారిద్దరికీ తప్పకుండా పెట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మాది గుండ్లపల్లె గ్రామం.
గుండ్లపల్లి గ్రామం.
నేను వేరే కాడ టీవీ చూస్తున్నా కూడా మా ఇంటి కాడ గాలి వచ్చి రేకులు మొత్తం కొట్టుకుపోవడం జరిగింది. పోళ్ళు కానీ రేకులు కానీ పోవడం జరిగింది. 50 మీటర్ల దూరం రేకులు పోళ్ళు అన్నీ పోయి పడడం జరిగింది. ఆ సమయంలో మా పిల్లలు నేను లేను, అంటే ప్రాణ నష్టం జరిగింది.